Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే బెల్ ఐకాన్ ఉంటుందండి, అది క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇవాళ వీడియో అయితే మనకు చాలా మంది కానీ అలాగే కొత్తగా వర్క్ చేస్తున్న వాళ్ళు కానీ saree cloth మీద వర్క్ ఎలా చేయాలి, వర్క్ ఎలా వస్తుంది, నీట్గా ఉందా లేదా అనేటివి చాలా డౌట్స్ ఉంటాయి కదా. ఇవాళ వీడియోలో నేను టోటల్గా అన్ని బ్లౌజెస్ saree cloth మీదే వర్క్ చేశాను. ఆ ఫినిషింగ్ ఎలా ఉంది, క్లాత్ ఏమైనా అంటే ముడతలు పడిపోయిందా, లేదంటే క్లాత్కి ఏమైనా ప్రాబ్లం అయ్యిందా, అలాంటివి అయితే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకైతే saree cloth మీదనే అన్ని వర్క్ చేశానండి. ప్రతి ఒక్కటి ఎలా వచ్చిందనేది మీకు క్లియర్గా అండ్ డీటెయిల్గా అయితే చూపిస్తూ ఉంటాను. ఓకేనా? మీరు వీడియో అనేది ఎండింగ్ వరకు క్లియర్గా అయితే చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే మనమైతే మీకు తెలుసు కదా, శారీకి పర్ఫెక్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకుంటూ ఉంటాను. ఓకేనా? ఫస్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. ఇక saree క్లాత్లు అయితే ఎలా వచ్చే వర్క్ అనేది చూసిద్దాం పదండి. ఫస్ట్ అయితే కలర్ కాంబినేషన్ చూడండి. ప్యారెట్ గ్రీన్కి రెడ్ సూపర్ అంటే సూపర్ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా పదివేలదేనంట. బాగుంది కదా. మీకు శారీ చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ మొత్తం ప్యారెట్ గ్రీన్ వచ్చేసి రెడ్ వచ్చేసింది. మీకు ఇక్కడ పికాక్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా శారీ పైన బార్డర్లో మొత్తం పికాక్స్ వచ్చేసాయి. మనకి ఇక్కడ ఎల్లో కూడా ఉంది చూడండి, మీకు ఎల్లో కూడా వచ్చేసింది. అయితే వీళ్ళు ఏంటంటే saree cloth మీదే వర్క్ చేయండి. గ్రీన్ అండ్ ఎల్లో, ఇందులో ఎల్లో వచ్చింది కదా, ఎల్లో. ఇక గోల్డ్ వచ్చేసింది ఇక్కడ మధ్యలో కడ్డీ బార్డర్ అంటారు కదా, ఇలా బార్డర్ లాగా వచ్చింది గోల్డ్. అయితే సిల్వర్ అయితే అస్సలు కొద్దిగా కూడా యూజ్ చేయొద్దు అని చెప్పారు. మనం ఈ saree cloth అంటే ఈ శారీకి వచ్చిన క్లాత్ మీదనే వర్క్ చేసాము. ఆ డిజైన్ ఏంటంటే మనం రెగ్యులర్గా వేస్తున్నాం కదా పికాక్ డిజైన్, చెప్పాను కదా ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆ డిజైన్ కలర్ కాంబినేషన్ని వెతుక్కుంటూ వెళ్తూనే ఉందన్నమాట. అలా చాలా చాలా అదే డిజైన్ ఆర్డర్స్ వస్తూ ఉన్నాయి. ఇది కూడా మనం రెగ్యులర్గా వేస్తున్న పికాక్ డిజైన్ చూడండి ఎంత బాగుంది కదా. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఫ్లవర్స్ వచ్చేస్తాయి టోటల్గా మనకు చూడండి, ఇలా నీట్గా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. కింద ఏంటంటే ఇలా టూ పికాక్స్ వస్తాయి, ఇలా రెండు పికాక్స్ నెక్ దగ్గర ఇలా మధ్యలో వస్తుంది కదా, అలాగే హ్యాండ్ కూడా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ అయితే పికాక్స్ ఏమీ రాదు. బాగుంది కదా. ఈ డిజైన్ ఏంటంటే ఎన్ని కలర్ కాంబినేషన్స్ వేసినా సరే ఇంకా హైలైట్ అవుతూనే ఉంది. చెప్పాను కదా ఆల్రెడీ చెప్పాను నేను, కలర్ కాంబినేషన్స్ వెతుక్కుంటూ డిజైన్ అనేది వెళ్తుంది కాబట్టి ఎన్నో కలర్ కాంబినేషన్స్ అయితే వేస్తూ ఉన్నాను. చూడండి, పదివేల పట్టు శారీ మీద కూడా ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారంటే డిజైన్ కూడా చాలా బాగుందని చెప్పొచ్చు కదా.
Gold and yellow green. మనకేంటంటే శారీ మొత్తం టోటల్గా గ్రీన్ వచ్చేసింది కాబట్టి గ్రీన్ అనేది హైలైట్ చేశాను. ఎల్లో కలర్ అనేది కొద్దిగా తక్కువ ఉంది కాబట్టి తక్కువ ఆప్షన్ వచ్చిన దగ్గర మనం ఎల్లో ఇచ్చేసాము. అలాగే గోల్డ్ ఎక్కడ ఇవ్వాలనేది చూసుకొని గోల్డ్ ఇచ్చేసాను అనమాట. హ్యాండ్స్ కూడా చూడండి, హ్యాండ్స్ ఎంత బాగా వచ్చేసాయి. ఇలా హ్యాండ్స్కి రెండు పికాక్స్ అనేది ఇలా వచ్చేస్తాయి. దగ్గరగా ముద్దుగా కూర్చొని మాట్లాడుతూ ఉన్నట్టుగా అనమాట. రెండు పికాక్స్ దగ్గర కూర్చొని నువ్వేంటి నేనేంటి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాయి కదా చూడండి, బాగుంటుంది. నాకైతే పికాక్స్ చూస్తే ఎందుకో వాళ్ళు మాట్లాడుకుంటున్నారేమో అన్న ఒక ఫీలింగ్ వస్తుంటుంది అనమాట. బూటీస్ కూడా చూడండి, ఫ్లవర్ బూటీస్ ఇచ్చేసాను. ఇదేంటంటే మనకి ఇక్కడ మొత్తం ప్లెయిన్ వచ్చింది కదా, ఇదే వేసేస్తే ఇది అనేది మనకి ఇక్కడ పైన వస్తుంది. అంతగా నాకు నచ్చలేదు కాబట్టి ఇలా వేసాను అనమాట. మనం ఇలా ప్లెయిన్ దానిపైన మన వర్క్ ఇలా వచ్చేస్తే దానిపైన ఇలా కడ్డీ బార్డర్ అంటే ఇది గోల్డ్ బార్డర్ వస్తుందని చెప్పేసి దీనిపైన వేసుకున్న బాగుంటుంది. కాకపోతే క్లాత్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇలా ఆలోచించి వేసాను. వాళ్ళకు కూడా చెప్తే ఓకే ఇలానే వేయండి అని చెప్పేసి అన్నారు. హ్యాండ్ అయితే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా చాలా బాగుందండి డిజైన్, చాలా చాలా నీట్గా అండ్ పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది కదా. ఇలానే టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. చూపిస్తాను టూ హ్యాండ్స్. టూ హ్యాండ్స్ అయితే ఇలా వేసేసాను చూడండి, బాగుంది కదా. కలర్ కాంబినేషన్ బట్టి డిజైన్ ఇంకా ఇంకా హైలైట్ అవుతూనే ఉంది. ఫైనల్గా ఈ శారీ మీదకైతే డిజైన్ ఎక్సలెంట్గా వచ్చేసింది. ఇది ఇంకొక శారీ చూడండి. శారీ మొత్తం పింక్ వచ్చేసి బార్డర్లో లైట్ కాపర్ ఉంది చూడండి. ఇది లైట్ కాపర్, ఇదంతా పింక్, కానీ అందులోనే రెండు మిక్స్ అయిపోయాయి. పింక్ కాపర్ అనేది మిక్సింగ్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది కదా మనకి ఇది. అయితే ఇది కూడా నేను saree cloth మీదనే అయితే వర్క్ చేశాను. మనకి ఇప్పుడు పికాక్ డిజైన్ వేసాం కదా, ఈ డిజైన్ కూడా రిలేటెడ్గా కనిపిస్తుంది. ఓన్లీ పికాక్స్ అనేటివి రావన్నమాట దీనికి. చూడండి ఇలా మొత్తం నెక్ ఇలా వచ్చేసింది, ఫ్లవర్స్ నెక్ ఫ్లవర్స్ నెక్ వస్తుంది అనమాట. పికాక్స్ అనేటివి దీనికి సెంటర్లో, ఆ డిజైన్కి ఏంటంటే ఇక్కడ సెంటర్లో పికాక్స్ వస్తాయి కదా, ఈ డిజైన్కి పికాక్స్ రాకుండా టోటల్గా ఫ్లవర్స్ వచ్చేస్తాయి. మిగిలిందంతా డిజైన్ అయితే సేమ్ ఉంటుంది. మనకు ఇక్కడ పైపింగ్ లైన్ కానీ ముడికుట్టు కానీ ఫ్లవర్స్, ఇక్కడ లీవ్స్ ప్రతి ఒక్కటి సేమ్ యాజ్ it is అదే డిజైన్ అండి. ఈ డిజైన్ కూడా కొత్తగా మనం ఈ మధ్య బాగానే వేస్తున్నాము. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ అనేది ఇలా బార్డర్ ఇచ్చేసాను చూడండి. ఇక్కడ సైడ్ ఒక బార్డర్ వేసేసి ఇటు సైడ్కి అనేది ఇంకొక బార్డర్ వేసాను. ఎందుకంటే మనకు ఇది హ్యాండ్స్కి అనేది ఇలా పెద్ద బార్డర్ వచ్చేసింది చూడండి. ఈ పెద్ద బార్డర్ పెట్టేసుకొని వాళ్ళు కిందికి అనేది మన ఈ వర్క్ బార్డరు జాయిన్ చేసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటా అన్నారు కాబట్టి మనం ఇలా అయితే వర్క్ చేసాము. ఫైనల్గా ఇదంతా మనకు saree cloth మీద అయితే వర్క్ చేశాను. ఇక్కడ ఒక హ్యాండ్ వచ్చింది, బ్యాక్ అండ్ ఫ్రంట్. ఇక్కడ ఇంకొక హ్యాండ్.
ఓకేనా? టోటల్గా మీకు కనిపిస్తుంది కదా ఎలా వేసాను అనేది. ఇది మొత్తం క్లియర్గా ఎందుకు చూపిస్తున్నాను అంటే మనకు ఇప్పుడు నేను ఇది వేసేటప్పుడు ఏంటంటే ఒక్కొక్కసారి ఫ్రేమ్ తీసి పెట్టాల్సి వచ్చిందండి. అది కంపల్సరీగా క్లాత్ అనేది ఫ్రేమ్కి సరిపోయింది. బట్ ఏంటంటే ఇది ఇక్కడ సైడ్ హ్యాండ్కి వేయాలి, ఇది ఇక్కడ సైడ్ వేయాలి, సెంటర్లో నెక్ వేయాలి, ఫ్రంట్ వేయాలి. కాబట్టి నాకు టూ త్రీ టైమ్స్ అయితే ఫ్రేమ్ తీసి పెట్టాల్సి వచ్చింది. కొత్తగా వర్క్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నాను, ఓకేనా? ఒకే ఫ్రేమ్లో మనకేంటంటే బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ వస్తుందని కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా, అందుకే క్లియర్గా చూపించాను. కానీ అది ఒకే ఫ్రేమ్లో అయితే వేయడానికి రాదు, ఎందుకంటే మనం బ్యాక్ బూటీస్ వేస్తాం కాబట్టి మనకు కొంచెం ఫ్రేమ్స్ అనేది తీసి క్లాత్ అనేది అడ్జస్ట్ చేస్తూ వేయాల్సి వస్తుంది అనమాట. చూడండి, ఇది ఇంకొక శారీ. శారీ మొత్తం ఇలా పింక్ వచ్చింది. ఇదైతే పదివేల కాదు, చూపిస్తున్నాను. ఇంకా వేరే ఉన్నాయి పదివేల శారీస్ రెండు, అవి కూడా చూపిస్తాను. శారీ మొత్తం ఇలా వచ్చేసింది. ఇది కూడా నేను saree cloth మీదే అయితే వర్క్ చేశాను. ఈ బ్లౌజ్ ఒక్కటి నాకు స్టిచ్చింగ్ చేసేది ఉంది, చెయ్యాలి, ఇంకా చాలా లేట్ అయిపోతుంది. ఇది ఓన్లీ ఇలా రౌండ్ నెక్, ఇది కొంచెం పెద్ద వాళ్ళదనమాట. ఓన్లీ సింపుల్గా ఇలా నెక్ ఇచ్చేసి బూటీస్, ఫ్లవర్ బూటీస్ అనేది ఇలా హెవీగా ఇచ్చేసాం చూడండి. ఇక ఇది ఫ్రంట్ పార్ట్. దీంట్లో అయితే హ్యాండ్స్ అనేది బాగా హైలైట్ అవుతున్నాయి, మనకు చూపిస్తాను మీకు. చూడండి ఇలా వచ్చి సెంటర్లో మనకు పికాక్ అనేది ఇలా సర్కిల్ వచ్చేసింది. నేను ఫస్ట్ టైం వేస్తున్నాను డిజైన్ అనేది బాగా వచ్చింది చూడండి, నీట్గా వస్తుంది. కుందన్స్ అనేది ఇంకా నేను పెట్టలేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కుందన్స్ అయితే పెట్టేస్తాను నేను. నేనే స్టిచ్చింగ్ చేసేది ఉంటే మాత్రం కుందన్స్ అయితే పెట్టానండి, స్టిచ్చింగ్ తర్వాతనే కంప్లీట్గా అప్పుడే పెట్టేస్తాను. ఎందుకంటే మనకి ఏదైనా కటింగ్లో పోయినా చేసినా కానీ ఎందుకు అనవసరంగా అని చెప్పేసి పెట్టాను. అయితే ఇది ఏంటంటే ఇక్కడ మనకి బార్డర్ ఉంది కదా, ఈ బార్డరు ఇది మొత్తం కలిపి రావాలన్నమాట. కాబట్టి ఇలా అయితే వర్క్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ తర్వాత ఎలా ఉందనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి, ఓకేనా? కలర్ కాంబినేషన్ అయితే saree colour and gold colour తీసేసుకొని ఇలా అయితే వర్క్ చేశాను అనమాట. ఈ డిజైన్ అయితే మనకి ఏంటంటే మనం రీసెంట్గా మధుబన్స్ క్యాట్లాగ్ అని తీసుకున్నాను అని చెప్పాను కదా, అందులో నుంచి అయితే తీసుకొని ఈ డిజైన్ అయితే వేసానండి. ఇంకొకటి ఇది కూడా మనకు పదివేల శారీ, వైలెట్ కలర్. టోటల్గా ఇందులో చూడండి మ్యాంగోస్ వచ్చేసాయి. మ్యాంగో మధ్యలో లైట్ గ్రీన్ కలర్ది చిన్న ఫ్లవర్ వచ్చింది చూడండి, కనిపిస్తుంది కదా. మొత్తం బార్డర్ అనేది ఇలా చాక్లెట్ కలర్, ఇది వైలెట్ కలర్ కదా, ఇది చాక్లెట్ కలర్ లాగా కనిపిస్తుంది. ఇది saree cloth మీదనే మనము వర్క్ చేసాము. అలాగే అదే మ్యాంగో డిజైన్స్ ఉన్నాయి కదా శారీలో మొత్తం, ఇలా మ్యాంగో డిజైన్ వేసాను అనమాట. సేమ్ మనము డిజైన్లో కూడా మ్యాంగో మధ్యలో లైట్ గ్రీన్ ఇచ్చేసాం చూడండి.
మ్యాంగో మధ్యలో లైట్ గ్రీన్ ఇచ్చేసి saree కలర్ అండ్ గోల్డ్ కూడా ఇచ్చేసి అయితే ఇలా వర్క్ చేసాము. గోల్డ్ అంటే ఇందులో కాపర్ గోల్డ్ వచ్చింది మనకు, నార్మల్గా ఎల్లోయిష్ గోల్డ్ కాకుండా కాపర్ గోల్డ్ అనమాట. ఇక ఫ్రంట్ పార్ట్ చూడండి ఇలా వచ్చేసి. ఈ డిజైన్ ఏంటంటే మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చిందండి. ఇలా చూడండి, ఇది బ్యాక్ నెక్ బూటీస్ అనేది ఇలా వచ్చింది. ఇక్కడ front only back and front వేసాను, హ్యాండ్స్కి అయితే వేయలేదు. హ్యాండ్స్ ఏంటంటే ఇలా మనకు బార్డర్ ఉంది కదా, ఇదే పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు కాబట్టి హ్యాండ్స్ అనేది వేయకుండా ఓన్లీ ఇలా బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే వేసి ఇచ్చేస్తాను. ఇది త్రిబుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చిందండి. ఈ డిజైన్ కూడా నేను ఒక ఇంచుమించు ఒక టెన్ బ్లౌజెస్ వరకు అయితే వేసి ఉంటాను, చాలా వేసాను. ఈ డిజైన్ కూడా బాగా వచ్చింది, నీట్గా కూడా వస్తుంది. ఇంకొకటి ఇది కూడా పదివేల పట్టు శారీ అండి. చూడండి, ఇది కూడా డార్క్, అదేమో వైలెట్ కలర్లోనే కొద్దిగా లైట్ ఉంది. ఇది కూడా వైలెట్ కలరే, కాకపోతే కొంచెం షేడ్స్ అనేటివి వైలెట్ కలర్ అని చెప్పేసి సరిపోదు, అందులో షేడ్స్ అనమాట. అదొక లైట్ షేడ్ వచ్చింది, ఇది ఒక డార్క్ షేడ్ వచ్చింది. ఇలా వచ్చింది చూడండి. దీనికి కూడా ఏంటంటే మ్యాంగోస్ ఉన్నాయి, బట్ డిఫరెంట్గా వచ్చేసింది. పికాక్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి, మ్యాంగోస్ ఉన్నాయి, ఇలా అన్నీ ఉన్నాయి. బార్డర్ అనేది ఇంత పెద్ద బార్డర్ వచ్చింది చూడండి, కనిపిస్తుంది కదా మీకు, ఇంత పెద్ద బార్డర్ వచ్చేసింది. అయితే వీళ్ళు ఏంటంటే ఈ బార్డర్ అనేది హ్యాండ్స్కి పెట్టుకుంటా అని చెప్పేసి అన్నారు కాబట్టి ఓన్లీ బ్యాక్ అండ్ ఫ్రంట్ మాత్రమే వేయించుకున్నారు. కాకపోతే కొంచెం చూడడానికి ఇంకా హెవీగా కనిపించాలి అని చెప్పేసి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు చూడండి. ఇది ఫ్లవర్ డిజైన్ అండి. ఇవి కూడా నేను చాలా చాలా బ్లౌజెస్కి అయితే వేసాను కదా, బాగా వస్తుంది. ఇది కూడా నీట్గా నీట్ వస్తుంది చూడండి. saree కలర్ డార్క్ వస్తుంది కదా, saree కలర్ తీసుకొని గోల్డ్ ఇంకా సెల్ఫ్ కలర్ ఈ బ్లౌజ్ కలర్ తీసుకొని కూడా ఈ ఫ్లవర్ మధ్యలో ఇచ్చేసాను. అలాగే మనకి ఇక్కడ లీఫ్ అంటే ఆకులాగా వస్తుంది కదా, ఇక్కడ ఆకులాగా కూడా అంటే ఈ ఫ్లవర్ మధ్యలో వచ్చేసి షేడింగ్ అనేది ఇక్కడ ఈ ఆకుకు వచ్చేస్తుంది అనమాట, బాగుంటుంది. అందుకే ఈ బ్లౌజ్ కలర్ తీసుకొని ఇలా సెల్ఫ్ కలర్ లాగా తీసుకొని అయితే వర్క్ చేశాను. టోటల్గా ఇలా వచ్చేసింది చూడండి. ఇది బుటీస్ ఇచ్చేసాను, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అనేది ఇక్కడ వేసేసాను. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి, బాగుంటుందండి డిజైన్. ఇది నేను వైట్ కలర్ బ్లౌజ్ అంటే వైట్ saree మీదకి వైట్ బ్లౌజ్ వేసుకున్నాను కదా, అదే డిజైన్. దీంట్లో హ్యాండ్స్ అనేటివి రెండు మోడల్స్ వేసుకోవచ్చు. ఒకటి ఓన్లీ ఈ ఫ్లవర్ది మనకు బార్డర్ లాగా వేసుకోవచ్చు. ఇంకొకటి హెవీగా కావాలంటే షోల్డర్ పార్ట్ నుంచి ఇలా తీగలు వాలుతున్నట్టుగా వస్తుందన్నమాట. నాది కమ్యూనిటీ పోస్ట్ అనేది చెక్ చేయండి. నేను వైట్ saree మీదకి వైట్ బ్లౌజ్ మీద ఇలా అన్ని కలర్స్ పెట్టుకొని ఈ డిజైన్ అయితే వేసుకున్నాను. చాలా బాగుందండి డిజైన్ అనేది. ఫ్లవర్ ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్గా వచ్చేస్తుంది అనమాట. అలాగే డిజైన్ కూడా మనకి ఇంచుమించు చూడండి two and half three inches వరకు వస్తుంది అనమాట. ఇలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ మనకు మంచిగా విడత అనేది వస్తుంది. అంటే షోల్డర్ అనేది వాళ్ళకి ఫుల్గా కావాలని ఎవరైనా అడిగినప్పుడు ఈ డిజైన్ అనేది నీట్గా వస్తుంది. కొంతమంది ఏంటంటే ఓన్లీ వన్ ఇంచ్ మాత్రమే కనిపించాలి, హాఫ్ ఇంచ్ మాత్రమే కనిపించాలి అని చెప్పేసి ఇలా అడుగుతుంటారు. కొంతమంది ఏంటంటే హెవీగా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కొంచెం షోల్డర్ నిండుగా ఉండేటట్టు డిజైన్ ఉండాలి అన్నట్టుగా అడుగుతారు. షోల్డర్ అంటే మనకి పార్ట్ వస్తుంది కదా, ఈ పార్ట్ అనేది ఇక్కడ భుజం అనేది నిండుగా రావాలి. అంటే three inches two and half inches వస్తే మనకి ఇక్కడ షోల్డర్ లాగా ఉన్నదంతా నిండుగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ శారీ మీదకైతే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. టోటల్గా ఇవన్నీ saree క్లాత్ల మీద వర్కులు ఎలా ఉన్నాయి, ఏంటి, మీకు ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా, నాకు కలర్ కాంబినేషన్స్ ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇలాంటి బ్లౌజ్ డిజైన్స్ కానీ ఇంకా చాలా చాలా ఆర్డర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకు పెళ్ళివి పనులు అయితే నడుస్తున్నాయి అనమాట. అంటే ఇవన్నీ పెళ్ళికి సంబంధించిన ఆర్డర్స్. ఇంకా వీళ్ళవి ఇంకా ఒక ఫోర్ శారీస్ ఉన్నాయి, వేరే వాళ్ళవి ఫోర్ ఉన్నాయి, ఇంకొక వేరే వాళ్ళవి త్రీ ఉన్నాయి. అన్ని ఆర్డర్స్ అయితే చాలా ఉన్నాయి. కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? ఇలాంటి డిజైన్స్ అన్ని తీసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, bye bye.